తిరుమల తిరుపతిలో దేవస్థానం కింద అతిపెద్ద గోశాల నిర్మించాలి. దాచేపల్లి ఇండిపెండెంట్ కౌన్సిలర్ షేక్ షరీఫ్. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి పట్టణంలో సోమవారం సాయంత్రం ఐదు గంటల సమయంలో తన కార్యాలయంలో పట్టణ ఇండిపెండెంట్ కౌన్సిలర్ షేక్ షరీఫ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రపంచంలో అతిపెద్ద దేవస్థానం అయిన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం పవిత్రంగా, అన్నప్రసాదాలు శ్రీవారి లడ్డు పవిత్రంగా కాకుండా ఉండాలంటే టీటీడీ పాలక మండలిలో రాజకీయ పార్టీలు కావచ్చు, రాజకీయ నాయకులు కాకుండా రిటైర్డ్ ఐఏఎస్లు అధికారులు నియమించాలని, దేవస్థానం కింద అతిపెద్ద గోశాల నిర్మించాలని ఈ సందర్భంగా ఆయన డిమాండ్ చేయడం జరిగింది.
ఈ గుత్తేదారు కాంట్రాక్టర్లు కావచ్చు, అదేవిధంగా రాజకీయ పార్టీలు కావచ్చు, మరి డబ్బుకి ఆశపడి మరి నాసి రకం నూనెలు, అదేవిధంగా లడ్డు తయారీలో మరి వాడకూడని ఆయిల్, నెయ్యి వాడారు. ఆ విధంగా అది అపవిత్రమైందని చెప్పి అని అనేక మంది మరి విశ్వాసాల మీద తీవ్రంగా గాయపరిచిన సంఘటన మరి ఇది. మరి ల్యాబ్ రిపోర్ట్లు వచ్చిన తర్వాత ఖచ్చితంగా కనుక ఈ విధమైన జరిగుంటే మాత్రం మరి వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఇంకో విషయం ఏమిటంటే, ఇప్పుడు మరి ఆగమ శాస్త్రం ప్రకారంగా అనేక వేల సంవత్సరాలుగా మరి లడ్డు తయారీ, స్వామివారి అన్నప్రసాదాలు అనేవి చాలా పవిత్రంగా, వాటిలో వాడే పదార్థాలు చాలా శుభ్రత కూడింది ఉంటాయి కాబట్టి మరి వాటి స్థానంలో ఈ విధంగా వాడటం అనేది చాలా దుర్మార్గమైన చర్య అని చెప్పి అని తెలియజేసుకోవచ్చు. విశ్వాసం అనేది అదొక పదార్థం కాదు, విశ్వాసం అనేది మనిషి జీవన విధానంలో ఒక భాగం కాబట్టి మరి ఆ విశ్వాసాన్ని గాయపరిచే సంఘటనలు భవిష్యత్తులో ఇంకొకసారి జరగకూడదని తెలియజేసుకుంటున్నాం. ఇంకో విషయం ఏంటంటే, టీటీడీ పాలక మండలిలో రాజకీయ పార్టీలు కావచ్చు, రాజకీయ నాయకుల ప్రమేయం లేకుండా మరి రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ని టీటీడీ పాలక మండలిలో పెట్టాలి. ఎందుకంటే రాజకీయ పార్టీలు కానీ రాజకీయ నాయకులు కానీ ఎక్కడైతే కాలు పెడతారో అక్కడ మరి అవినీతి అయిపోయింది, అదేవిధంగా అప అపవిత్రమైంది. కాబట్టి రాజకీయ నాయకుల ధనదాహానికి ఏ వస్తువు కూడా, ఏ పదార్థం కూడా ఈ భారతదేశంలో మరి దా వాటికి గురి కాకుండా లేదని చెప్పి తెలియజేసుకోవచ్చు. వీళ్ళ ధనదాహానికి మరి భూమి, నీరు, గాలి, నిప్పు అన్నీ ప్రతి వస్తువు కూడా అవినీతిమయమైపోయింది. కాబట్టి రాజకీయ పార్టీల్ని, రాజకీయ నాయకుల్ని టీటీడీ పాలక మండలిలో ఎట్టి పరిస్థితుల్లో నియమించరాదని చెప్పేసి ప్రజలందరూ డిమాండ్ చేయాలి. దయచేసి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ విషయం మీద దృష్టి పెట్టాలి. దయచేసి ఏ పార్టీ సంబంధించిన ఏ పార్టీ నాయకులు కావచ్చు, అదేవిధంగా కార్యకర్తలు కావచ్చు, ఎవరు కూడా ఈ బోర్డులో పాలక మండలిలో ఉండకూడదని చెప్పి అని ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఇంకో విషయం, టీటీడీ పాలక మండలి కనుక, టీటీడీ దేవస్థానం కనుక ఒక్క పిలిపిస్తే మరి ఆ లడ్డు తయారీలో వాడే ఆవు నెయ్యిని మరి బయట టెండర్ల ద్వారా, గుత్తేదారు టెండర్ల ద్వారా ఎందుకు తీసుకురావాలి? అతిపెద్ద గోశాల మాత్రం ఏర్పాటు చేయగలిగితే మరి పవిత్రమైన నెయ్యిని అక్కడనే మనం ఉత్పత్తి చేసుకోవచ్చు. మీరు కనుక ఒక పిలుపునిస్తే అనేక మంది భక్తులు తలా ఒక ఆవుని బహుమతిగా టీటీడీ దేవస్థానం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి దేవస్థానం కింద అనేక వేల ఎకరాల భూములు కూడా ఉన్నాయి. కాబట్టి దయచేసి ఆ విషయం కూడా ఒకసారి మీరు ఆలోచించాలి. మరి టీటీడీ దేవస్థానం కింద అతిపెద్ద గోశాలను కనుక ఏర్పాటు చేయగలిగితే అనేక మందికి ఉపాధి జరగటమే కాకుండా మరి అన్న శ్రీవారి మరి లడ్డు ప్రసాదం కావచ్చు, అదేవిధంగా అన్నప్రసాదాలు కావచ్చు, ఓ పవిత్రమైన శుభ్రమైన మన నెయ్యిని కావచ్చు, నూనెలు కావచ్చు వాడే విధంగా ఉంటుంది. కాబట్టి దయచేసి ఆ రకంగా అడుగులే అని చెప్పి అని కోరుకుంటున్నాం. ప్రజలందరూ కూడా మరి ఈ విషయాలు, రెండు విషయాలు డిమాండ్ చేయాలి. పాలక మండలిలో రాజకీయ పార్టీలు కానీ రాజకీయ నాయకులు కానీ ఉండకూడదు. అదేవిధంగా గోశాల అనేది దేవస్థానం కింద ఖచ్చితంగా ఉండాలని చెప్పని ప్రజలందరూ డిమాండ్ చేయాలని కోరుకుంటూ, మరి నిజానిజాలు తెలిసిన తర్వాత వారు ఏ పార్టీ వారైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, వారి మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.